అందరికీ నమస్కారం. నా పేరు హనుమాన్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, న్యాయవాది, పోతిని మహేష్ టీం, విజయవాడ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మా నేతన్నలకి పూర్తిగా అన్యాయం చేసింది. గత ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నేతన్నలకు అక్షరాల 2835 కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. 5 సంవత్సరాల్లో కేటాయించిన నిధులు 2835 కోట్లు. నేతన్న నేస్తం అనే పథకం తెచ్చి ప్రతి సంవత్సరం మా నేతన్నలకు 24,000 రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేసి దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం 80,516 మంది నేతన్నలకు నేతన్న నేస్తం అందించిన ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అంతేకాకుండా నేతన్న నేస్తం కింద ఈ గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు తీసుకుంటే 969 కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. నేతన్నలకు పెన్షన్ మరో 1396 కోట్లు, ఆప్కోకి 486 కోట్లు, మొత్తం కలుపుకుంటే ఒక కేవలం నేతన్నలకే సబ్సిడీ రూపంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు లభించింది 2835 కోట్లు మాత్రమే అని గర్వంగా మేము చెప్తా ఉన్నాం. అదే కూటమి ప్రభుత్వం 2014-19 అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా చెల్లించలే. ఇప్పుడు తీసుకున్న ఈ గత సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా మా నేతలను చెల్లించలే. ఎన్నో వాగ్దానాలు చేశారు. మా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, పెడన వెళ్ళారు, మా నేతలకు అండగా ఉంటానని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు నేతలకు మోసం చేశారు, నేతలను మోసం చేశారు. అంతేకాకుండా వైయస్సార్ చేయూత కింద బీసీ పథకాలు, ఇలా ఎన్నో పథకాలు మా నేతన్నలకు, మా బీసీలకు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. అన్నా జగనన్న, ఒకే ఒక కోరుకుంటున్నామన్నా, మాలాంటి యువతకు అవకాశం ఇవ్వండి. మేము రాష్ట్రమంతా తిరిగి మా నేతలకు ఎక్కడ అన్యాయం జరిగిందో, మా బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగిందో, ఈ ప్రభుత్వంలో ప్రతి చోట అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ అన్యాయాన్ని మేము ప్రతి ఒక్క నేతన్న కుటుంబాలకు, మా బీసీ కుటుంబాలకి తెలియపరిచి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎంత సంక్షేమం, ఎంత అభివృద్ధి చెందిందో, ఎన్ని నామినేటెడ్ పదవులు వచ్చాయో, ఎన్ని కార్పొరేషన్లు వచ్చినాయో, మా బీసీలు ఎంత లబ్ధి పొందారో ప్రతి ఒక్కటి మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మా బీసీలకు, మా నేతన్నలకు, మా నేతన్న కుటుంబాలకు ప్రతి ఒక్కరికి వివరించే దశగా మేము వెళ్తామన్నా. మాకు ఒక్క అవకాశం కల్పించండి. చదువుకున్న మాలాంటి యువతకు ఒక్క అవకాశం ఇవ్వండి అన్నా.